ఆయన ఏం చెప్పారు?
సేఫ్ అని కాదు, మేము అదే అంటున్నాం, మేము అన్నం చూసి
అది నిజంగా తెలియదు కాబట్టి ఐడియా లేదు.
అన్న ఇటు చూడండి.
అది ఎలాగా ఏ ప్లే అవుతుంది ఏంటంటే నాకు ఐడియా లేదు. జస్ట్ ట్రై చేశాను కానీ అది
అదేనండి. అదే శివాజీ గారు కూడా మిమ్మల్ని అదే క్వశ్చన్ చేశారు కదా, ఫోర్టీన్ వీక్స్ మిమ్మల్ని లాక్కొచ్చింది అది ఒక్క క్లిప్ సుమన్ శెట్టి గారు అని చెప్పేసి. నిజానికి మేమందరం కూడా ఒక్క క్లిప్ చూసే మీకు ఫ్లాట్ అయిపోయింది. ఇంకొకటి, మీరు గేమ్స్ వైజ్ చాలా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు. అంటే మీకు టైం- మీకు ఛాన్స్ ఇవ్వలేదు మోస్ట్లీ అందులో, కానీ చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీరు. ఎస్పెషల్లీ తనుజ గారితో డ్రమ్ వాటర్ హోల్డ్ చేసింది ఉంటారు కదా, ఎవ్వరు మీకు సపోర్ట్ చేయలేదు, భరణి గారు తప్ప ఎవ్వరు మీకు సపోర్ట్ చేయలేదు. అది ఏమంటారు మీరు, ఏ విధంగా ఫీల్ అయ్యారు మీకు ఎవరు సపోర్ట్ చేయకుండా భరణి గారు సపోర్ట్ చేస్తారు?
అది నేను చాలా చాలా బాధపడ్డాను, చాలా బాధపడ్డాను.
మేము కూడా బాధపడుతున్నాం.
ఎందుకంటే అప్పుడు అప్పుడు ఒక్కొక్కరిని తెలిసింది, అంటే సపోర్ట్ చేయలేదు అని.
ఆ, హార్ట్
నేను వెళ్ళి యాక్చువల్లీ రిక్వెస్ట్ చేశాను, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లేదు తనుజాకు చేస్తాను, లేదు తనుజాకు చేస్తాను.
ఆ, అదే అంటున్నా, ప్రతి ఒక్కరు తనుజాకే చేసి మీకు చేయకపోయేసరికి
అప్పుడు నాకు ఐదుగురు ఫ్రెండ్సే కదండి.
అంటే మీకు అప్పుడు సపోర్ట్ చేసింది భరణి గారే, తనుజ గారు కూడా సపోర్ట్ చేయలేదు ఈవెన్.
అలా చూసుకోవాలి మనం. వ్యక్తిగతంగా చూసుకుంటే అది ఈగో నేనైతే గేమ్ అయితే చూస్తాను, అదంటే ఆ గేమ్ వరకే. మనం అలాగనుకుంటే నేను
సుమన్ గారు.
ఇంకొకటి
ఇప్పుడు మనకి ఆ, మీరు బౌలింగ్ ప్రకారం బయటకు వచ్చారు అనుకుంటున్నారా, లైక్ జనాలు బట్టి వచ్చారు అనుకుంటున్నారా, లేకపోతే బిగ్ బాస్ వల్ల వచ్చారు అనుకుంటున్నారా బయటకి?
అది ఓటింగ్ వైజ్ వచ్చేవారు అనుకుంటున్నాను.
ఒకవేళ ఓటింగ్ వల్ల వచ్చే పని అయితే యాక్చువల్ గా మీరు వచ్చే వీక్ ఉంది కదా అన్న, దానికంటే ముందే మీరు లిస్ట్ లో చూపించారు మన పోలింగ్ ప్రకారం, కానీ అప్పుడు రీతుని పంపించేస్తారు బయటికి. బట్ తర్వాత వీక్ మిమ్మల్ని పంపించారు. సో మేబీ జనాలు బట్టి రాలేదేమో, బిగ్ బాస్ ఏదో కుట్రవంది పంపించారేమో అనిపిస్తుంది.
మీ మీద మీ మీద కుట్ర జరిగింది అనుకుంటున్నారా?
కుట్ర జరిగింది అని మా ఫీలింగ్.
ఎందుకంటే మీరు గేమ్ బాగా ఆడుతున్నారు, అంత బాగుంది, లాస్ట్ వరకు కూడా మనం ఎక్కడ గివ్ అప్ ఇవ్వలేదు కదా. అలాంటప్పుడు ఎలా ఎలిమినేషన్ చేస్తారు? జనాల పరంగా మీరు హైప్ లోనే ఉన్నారు కానీ బయటకు వస్తారు, అది ఎంత మాత్రం నిజం అంటారు అది చెప్పండి.
అది లోపల నాకు నాకు యాక్చువల్ లోపల ఉన్న ఐడియా లేదు. ఇప్పుడు అదే నేను ఇందాక కూడా చెప్పాను, బిగ్ బాస్ ఇంక ఎలిమినేషన్ అయ్యింది అంటే బయటకు వచ్చింది మరి మనకి ఇంకా తెలియదు కదా.
అవునవును.
యాక్చువల్లీ ఆడియన్స్ ఓటింగ్ బట్టే మనం యాక్చువల్లీ నేనైతే అనుకున్నది ఓటింగ్ బట్టే.
సార్, తనుజ గారి మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఏదండి?
తనుజ మీద మీ
తనుజ గారు గెలుస్తారా, విన్ అవుతారా, టైటిల్ గెలుస్తారా?
అదే నేను ఇప్పుడు తనుజ గెలవచ్చు, ఇమ్ము ఉమాను వీళ్ళందరూ ఉన్నారు, ఎవరు గెలుస్తారనేది నేను వెయిట్ చేస్తాను.
అంటే మీరు ఒక యాజ్ ఏ కమెడియన్
సార్, ఎన్ని నెలలు మీరు బిగ్ బాస్ షోలో ఉన్నారు కదా, ఇన్ని రోజులు ఉన్నారు కదా, లైవ్ గా దగ్గర నుంచి చూసారు కదా, ఇప్పుడు మీరు బయటకు వచ్చారు కాబట్టి ఎవరు విన్నరు, ఎవరు రన్నర్ అవుతారు అనుకుంటున్నారు? అంటే దగ్గర నుంచి మీరు చూసారు కాబట్టి అడుగుతున్నాం.
అది చెప్పలేకపోతున్నాను సార్. ఏ వయసు మారిపోతుంది కాబట్టి ఓటింగ్స్ మారిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఒకళ్ళు అనుకుంటున్నాను, అది రేపటికి మారిపోతుంది. మమ్మల్ని వాళ్ళు ఒకళ్ళు ఉంటున్నారు.
ఉమ్. ఆ, మారిపోనివ్వండి, మీ మనసులో ఏముంది, ఎవరు గెలవాలని? బయ- బయట వాళ్ళ గురించి వదిలేయండి, మీ మనసులో ఏముంది?
నాకు అందరూ నాకు అందరూ గెలవాలని ఉంటుంది.
అందరూ గెలవరు కదా,
అందరు అన్న సేఫ్ ఆడకండి అన్న, అన్న ఇక్కడ కూడా సేఫ్ ఆడకండి.
ఒక్కలే కాదు. సేఫ్ కాదు, నాకు అందరూ గెలవాలని ఉంటుంది.
ఆ, ఆ,
ఇక్కడ ఎవరు అన్నది
అందరూ గెలవరు కదన్నా, ఒక్కళ్ళే గెలుస్తారు కదా.
ఒక్కరే
ఒకళ్ళు మీరు ఎవరు అనుకుంటున్నారు?
అన్న ఇంకో ఇంకొక క్వశ్చన్, అంటే సుమన్ అన్న చాలా జెన్యున్ పర్సన్, అబద్ధాలు ఆడను అన్నారు కదా, అంటే కామెడీ పర్పస్ లో అబద్ధాలు ఆడొచ్చు అంటారా?
ఇప్పుడే
ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తున్నా అంటే మీరు పడుకున్నారు, మీరు ఇమాన్యుయల్ గారు పడుకున్నారు, కుక్కలు అరిచాయి, అప్పుడు మీరు మేము అందరం అబ్జర్వ్ చేసాం అన్న కూడా పడుకొని అతని మీద చెప్పాడు అని. అంటే నవ్వుకుంటూ మనం కామెడీ అబద్ధాలు చెప్పొచ్చు అంటారా?
నవ్వుతూ అబద్ధాలు కాదు, అక్కడ నిజం చెప్పాను అంటే నాకు పనిష్మెంట్ వస్తుంది. ఆ క్యాప్టెన్
అది అంటే అబద్ధాలు మీరు కూడా ఆడారు గేమ్ లో.
నేను అబద్ధాలు ఆడను అని అనలేదే, నేను అబద్ధాలు ఆడను, నా అబద్ధాలు సిచ్యువేషన్ బట్టి ఆడతా అని నేను ఒకటి అని నేను ఒకటి చెప్పనా,
ఆ, అంటే ఎక్కడైనా చిన్న అబద్ధం జరిగిందంటే మీరు హైపర్ అయిపోయి
అన్నిటి తిరిగితేనే బాగుంటుంది.
నేను చాలా అందంగా ఉంటా, ఇది అబద్ధమా నిజమా చెప్పండి.
అన్న ఇది చూడండి, అన్న ఇది చూడండి
ఆ,
చెప్పండి, అబద్ధమా?
sir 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 sir
sir.
ఎవరు సరే అండి,
sir
బిగ్ బాస్ చరిత్రలోనే ఇ- ఇ- ఇద్దరు క్యాప్టెన్స్ ఒకటేసారి అయ్యారు కదా, ఎలా అనిపించింది అండి అప్పుడు?
ఫైనల్
ఫస్ట్ నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే హౌస్కి వెళ్ళిన తర్వాత
అంటే మీకు క్యాపబిలిటీ లేదని ఇద్దరికి ఇచ్చారా?
అది బిగ్ బాస్ అడగాలి, నాకు తెలియదు యాక్చువల్లీ. ఎందుకంటే ఆ టాస్క్ ఆడినప్పుడు ఇద్దరు ఉన్నాం, కానీ ఇద్దరికి ఇస్తారన్నది మాకు తెలియదు. ఇద్దరు ఒకరికి ఇస్తారా లేకపోతే ఇద్దరికి గ్యాప్ ఇస్తారా అనేది బిగ్ బాస్ డిసిజన్ చెప్పిన తర్వాతే మాకు తెలిసింది ఇద్దరికి అన్నారు
సార్ ఒక common man Pavan Padala army person గెలిచే అవకాశం ఉందంటారా? అంటే ఈ స్టార్ మా బ్యాచ్ అని చెప్పి తనుజకు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు పవన్ పడాల గెలుస్తారా, తనుజ గెలుస్తారా?
సార్. అదే చెప్పలేకపోతున్నాను కదా సార్. అది
అన్న, మీ మీరు చెప్పండి అన్న, మీరు
అంటే
కయ్యాన్ కయ్యాన్ కయ్యాన్
ఎవరు గెలవాలనుకుంటున్నారు అట్లీస్ట్ చెప్పండి.
అట్లీస్ట్ టాప్ టూ ఎవరు ఉంటారు?
మీరు ఆ, మీరు ఎవరు గెలవాలి
ఇప్పుడు విన్నర్ కాకపోయినా టాప్ టూ లో ఎవరు ఉంటారు అనుకోండి.
అదే టాప్ వన్ అని ఎవరని తెలిస్తే కనుక మనం టాప్ టూ చెప్పగలం సార్. టాప్ వన్ ఎవరన్నది చెప్పలేము.
అన్న, ఎవరు గెలవాలనుకుంటున్నారు మీరు చెప్పండి అన్న, ఎవరు గెలవాలనుకుంటున్నారు? కళ్యాణ్ లేకపోతున్నాడు
అదే అదే చెప్పలేకపోతున్నాను.
క్వశ్చన్
ఒకవేళ బిగ్ బాస్ మనీ ఇస్తే ఇమాన్యువల్ తీసుకోవాలని కోరుకుంటున్నారు.
పోనీ అందరూ ప-
బిగ్ బాస్ ఒకవేళ సూట్ కేసు ఇస్తాడు కదా, గోల్డెన్ సూట్ కేసు, ఇమాన్యువల్ తీసుకోవాలనుకుంటున్నారు అది
అంటే సూట్ కేసు ఇస్తారు కదా,
అంటే మీ ఉద్దేశం హిమాలయాలు రారని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాను.
అది ఫైనల్ లాస్ట్ వచ్చింది.
బయట అదే ఉంది,
కాకుండా
ఏదండి
బయట అదే ఉంది, ఇమాన్యువల్ ని తొక్కేస్తున్నారని.
అదే నేను చెప్తున్నాను కదా సార్, అది మనం జడ్జ్ చేయలేం సార్.
ఉమ్,
అది హండ్రెడ్ పర్సెంట్ మనం జడ్జ్ చేయలేం.
ఉమ్,
అది వెయిట్ అండ్ సీ అంతే, ఓన్లీ టూ డేస్.
ఉమ్,
అది వెయిట్, మీరందరూ ఎలా వెయిట్ చేస్తున్నారు?
ఉమ్.
బిగ్ బాస్ మెయిన్ సీజన్ లో లేడీ విన్నర్ లేదు కదా అన్న, ఈసారి ఫిక్స్ అని చెప్పి.
నా బిగ్ బాస్ మీకు చెప్పి పంపాడు కదా, బయట ఏం మాట్లాడద్దా? నిజం చెప్పు. బిగ్ బాస్ మీకు చెప్పి పంపాడు కదా.
అయిపోయింది అయిపోయింది ఓకే
నిజంగా యాక్చువల్లీ నిజంగా నాకు తెలియదు, తెలిస్తే నేను ఈ లోపల అన్ని చెప్పి నేను ఇంకా బాగా
ఆ? ఆ.
సార్. పోనీ మీకు సార్ సార్ మీకు ఓట్లు వేసిన ఆడియన్స్ కి ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి సార్.
అంటే
మీకు ఓటు వేసి అయిపోయింది
అదేనండి, నేను ఇక్కడ వరకు ఉన్నాను, ఫోర్టీన్ వీక్స్ వరకు ఉన్నాను అంటే నిజంగా మా ఆడియన్స్ కానివ్వండి, మా సపోర్ట్, మా ఫ్యామిలీ సపోర్ట్ కానివ్వండి, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పి అది పెద్ద పెద్ద మీడియాలో ఎవ్వడి వీడియో నిజం. ఇవి నుంచేది మాకు తీసుకునే
నిజంగా ఫస్ట్ మీ అందరికీ thanks చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ వరకు ఉన్నానంటే మీ అందరి వల్లే నేను ఇక్కడ ఉన్నాను. నేను దాని సారీ, ఎందుకంటే టాప్ ఫైవ్ లో లేకపోవడం వల్ల నిజంగా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే కప్
ఇక్కడ వరకు కూడా ఇక్కడ వరకు వచ్చాయంటే అందరూ అదే చెప్తున్నారు, మీరు టాప్ ఫైవ్ లో ఉంటారు, కప్పు కొడతారు, కానీ అంతకంటే మీరు ఆడియన్స్ మనుషుల్ని దోచుకున్నారు, చాలా బాగా ఆడుతున్నారు, చాలా బాగా ఆడారు, మీ ఇన్నోసెంట్ అన్ని బాగా నచ్చింది అని అంటున్నారు.
అన్న
చాలా హ్యాపీ
అన్న నైన్టీస్ కిడ్స్ కి చాలా ఫేవరెట్ కమెడియన్ మీరు, మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నారు nineties kids.
అన్న.
Seven five G next చెప్పండి.
తప్పకుండా అన్న. ఇప్పుడు
మీ ఫేవరెట్ డైలాగ్స్, trade mark dialogues అధ్యక్ష.
అధ్యక్ష
అవును అవును
Seven G Brindavan
Seven by G Brindavan కాలనీకి చాలా ఫ్యాన్స్ ఉన్నారు.
ఒకసారి ఆ డైలాగ్ చెప్తారా సార్?
అది అది పార్ట్ టూ అవుతుందండి, షూటింగ్ అవుతుంది, ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
ఓకే,
నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కి రిలీజ్ అయిపోతుంది.
మీరు ఉన్నారన్న అందులో?
మీరున్నారు కదా,
కోసం ఒక డైలాగ్
నేను సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
నా మా కోసం ఒక డైలాగ్ చెప్పండి
ఒక్క dialogue.
ఒక dialogue Last Final.
final. Final final.
నాకు నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నా ఫేమస్ డైలాగ్, మా గురుగారు సినిమా జయం సినిమా అధ్యక్ష డైలాగే నాకు.
ఆ, సార్ ఇంకో seven G Brindavan colony dialogue ఉంటుంది కదా సార్, రామ్మ రా అప్సరస, అది ఒకసారి చెప్పండి ఒకసారి చెప్పండి సార్.
రా మా రా రస ఇల్లే రవి వైట్ బెడ్షీట్.
ఆ, ఆ. ఆ. సార్
ఒకసారి మా మా వాళ్ళందరూ కృష్ణకాంత్ పార్క్ బ్యాచ్ అన్నమాట అందరూ. మీకు కానీ అన్ని ఛానళ్ళు ఉంటాయి, మేము అన్ని అంత సపోర్ట్ చేసినాం అందరం. మా వాళ్ళందరి కోసం ఒకటి చెప్పండి అన్న మీ మాటలు.
నువ్వే
అందరూ ఫస్ట్ ఇక్కడ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks అండి, చాలా సపోర్ట్ చేశారు.
ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్.
ఆ బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు సపోర్ట్ చేశారు, ఇప్పుడు హౌస్ నుంచి వచ్చిన తర్వాత కూడా సపోర్ట్ చేస్తున్నారు.
అన్న బిగ్ బాస్ ప్లస్ అయినా మైనస్ అయినా
ఫస్ట్ మీ అందరికీ చాలా thanks
sir మీరు ఇంత మంచిగా ఎలా ఉన్నారు sir?
Thank you.
అన్న సుమన్ అన్న,
సార్ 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 మీరు ఇంత మంచిగా ఎలా ఉన్నారు సార్?
ఆయన కూడా అన్న చెప్పాలి కదా.
అంటే చాలా మంది ఎలా ఉన్నారు సార్?
మీరు ఇంత మంచిగా ఎలా ఉన్నారు సార్?
అంటే బిగ్ బాస్ హౌస్ లో చాలా కన్నింగ్ గేమ్స్ అన్ని ఆడేవాళ్ళు ఉన్నారు, మీరు ఇంత మంచిగా ఎలా పుట్టారు సార్?
సార్. అది మా అమ్మ నాన్నగారిని అడగాలి, వాళ్ళు నాకు పెంచడం ఆ సిచ్యువేషన్ పద్ధతి బట్టి, ఇంట్లో పెంపకం బట్టి వస్తుంది.
ఆ,
నేను యాక్చువల్లీ ఫస్ట్ నుంచి ఇంట్లో సార్, మీ అందరికీ తెలుసు,
ఆ, ఆ.
అన్న అన్న ఫైనల్ క్వశ్చన్ అన్న, లాస్ట్
నేనేమి నటించాను ఇంచుమించు ఒక వన్ అవర్ వన్ అవర్ నుంచి మాట్లాడుతున్నాను. నేను నేను
అన్న అన్న అన్న
సో తనుజ గారు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటారా?
నేను
తనుజ గారు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అన్నారు కదా
మా ఆవిడని అడిగి చెప్పారు.
అన్న లాస్ట్ క్వశ్చన్ అన్న. ఇప్పుడు బిగ్ బాస్ అంటే ప్లస్ ఉంది, మైనస్ ఉంది. అంటే కొంతమంది సెలబ్రిటీస్ బిగ్ బాస్ అంటే ఒక చిన్న చూపు కూడా ఉంది కదా. సో మీరు వెళ్ళొచ్చారు కాబట్టి మీరేం మీ ఎక్స్పీరియన్స్ చేసి బిగ్ బాస్ గురించి ఏం చెప్తారు?
మేము కూడా తీసుకోవాలమ్మా. అయిపోయిందా?
అది చిన్న చూపు అన్నది లేదండి. యాక్చువల్లీ నాకు ఇప్పుడు నాకు ఇప్పుడు ఎలాగుందంటే, ఎల్లొచ్చిన తర్వాత ఫస్ట్ మూవీ నా జయము సక్సెస్ కొడితే ఎలాగున్నానో ఎంత సంతోషంగా, అలాగే అంత సంతోషంగా ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. దీనివల్ల నాకు మైనస్ అన్నది నాకు ఏమి నాకు
అంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులే అట్లా మెరుస్తారు, తర్వాత మళ్ళీ ఎవరు కనిపించరు కదన్నా. సో అట్లాంటి నెగిటివిటీ కూడా ఉంది. అంటే మీరు ఎలా వాడుకోబోతున్నారు ఈ బిగ్ బాస్ ఫేమ్ ని మళ్ళీ?
వాడుకోబోతున్నా అంటే ఇప్పుడు నాకు ఒక మంచి ఇంకా ఇంకా కొంచెం గుర్తింపు వచ్చింది, ఇంకా జనాల్లోకి వెళ్ళాను, ఇంకా నేను చేసిన సినిమాలు కానీ అన్ని ఆదరించాలని నేను కోరుకుంటున్నాను.
అన్న అన్న ఒక ఆడపిల్ల గెలవాలని చెప్పి చాలా మంది ఓట్లు వేస్తున్నారు ఎనిమిది సీజన్ల నుంచి.
First time
సో తనుజ గారు గెలిచే ఛాన్స్ ఉందా?
ఇక్కడ ఉందండి, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది
అన్నా
ఉమ్.
గెలిచే, అదే waiting
first lady winner Tanuja అవుతుంది అంటారు.
అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము.
Thanks అన్న, thanks అన్న, thanks అన్న.
రైట్. రైట్, ఓకేనా, thank you.
నాకు సెవెంటీ.